ప్రపంచంలో ప్రతి వంద మందిలో డెబ్బై మందికి వెజనల్ ఇన్ఫెక్షన్స్తో అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో సఫర్ అవుతున్నారు అని అంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రత్యేకించి vaginal infections and vaginal infections వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆడవాళ్ళకి వైట్ డిశ్చార్జ్ రావడము, ఇరిటేషన్ ఉండడము, యూరిన్కి వెళ్ళినప్పుడు మంటగా ఉండడము, ఈ విధంగా ఉంటూ ఉంటుంది. నేను రీసెంట్గా వింటున్నటువంటి కొన్ని విషయాలు ఏంటంటే మనకు చాలామంది ఫోన్ చేస్తారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ మేము ఎన్నో దగ్గర తిరిగినాము, ఎన్నో రకాల మందులు వాడినాము, అయినా కానీ ఆ మందులు వాడినప్పుడు మాత్రం కొంచెం తగ్గుతుంది, తర్వాత వచ్చేస్తుంది వెజనల్ ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్న పాయింట్ ఏంటంటే, మామూలుగా వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాగానే ఫస్ట్ వాడేటటువంటి మెడిసిన్స్ ఏంటి అంటే antibiotics, antifungals, vaginal washes వాడతారు. వాటిని వాడినప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియాను అప్పటికప్పుడు కంట్రోల్ చేస్తుంది. అదే సమయంలో ఈ యాంటీబ్యాక్టీరియల్కి, వెజనల్ వాషెస్కి, యాంటీ ఫంగల్స్కి గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అని డిఫరెన్స్ తెలియదు. వెజైనాలో ఉన్నటువంటి అన్ని బ్యాక్టీరియాస్ని చంపేస్తుంది. కానీ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే వెజైనాలో బ్యాడ్ బ్యాక్టీరియాతో పాటు గుడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఆ గుడ్ బ్యాక్టీరియా కౌంట్ బాగా ఉంది అని అంటే అప్పుడు ఆ యాంటీబయాటిక్స్ వాడిన తర్వాత కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఉండేదానికి ఉపయోగపడుతుంది. సో ఒకవేళ మీరు రిపీటెడ్గా మెడిసిన్స్ వాడుతున్నారు, వాడినప్పుడు మాత్రం వెజనల్ ఇన్ఫెక్షన్ తగ్గుతున్నాయి, మళ్ళీ వచ్చేస్తుంది అని అంటే మీకు ఒక మంచి సొల్యూషన్తో మీ దగ్గరకు రావడం జరుగుతుంది. మన దగ్గర ఫెమి డిలైట్ అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఇదేంటంటే ఫస్ట్ గుడ్ బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియాని ఎక్కడి నుంచి తెప్పించినాం? అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసినాం. దీంట్లో వచ్చేసి Lactobacillus rhamnosus H N zero zero one, Lactobacillus acidophilus L A fourteen అనేటటువంటి రెండు గుడ్ బ్యాక్టీరియాని ఒక ఇరవై సంవత్సరాలుగా అక్రాస్ the globe వాడుతూ ఉన్నారనమాట. ఈ బ్యాక్టీరియా అంటే క్యాప్సుల్, దీంట్లో వచ్చేసి ఒక బాటిల్లో థర్టీ క్యాప్సుల్స్ ఉంటాయి. ఈ క్యాప్సుల్లోంచి ఒక్కొక్క క్యాప్సుల్ తీసుకొని రోజుకి మీరు నైట్ భోజనం తర్వాత ఒక్కొక్క క్యాప్సుల్ మింగాలి. ఇలా ఒక మూడు నెలల పాటు వాడుకున్నారు అని అంటే మీకు మళ్ళీ మళ్ళీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడేటటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ఫెమిడిలైట్తో పాటు మీకు మళ్ళీ మళ్ళీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మళ్ళీ మళ్ళీ మీరు ఇబ్బంది పడకుండా ఉండటానికి నాతో పాటు దీనితో పాటు ఇంకొక ఫ్రెండు యూటీ బ్రీజ్ అనేసి ఇంకొక ప్రొడక్ట్ ఉంది. సో ఇవి రెండు వాడాలి. ఇది ఎలా వాడాలి అంటే మనకు ఫెమిడిలైట్లో ఉన్నటువంటి క్యాప్సుల్ నైట్ టైము భోజనం తర్వాత రోజుకొకటి ఒక మూడు నెలల పాటు వాడుకుంటే, అదేవిధంగా యూటీ బ్రీజ్ దీంట్లో ఇప్పుడు మీరు చూసినారంటే ఇలా ఉంటుందన్నమాట స్ట్రిప్. దీంట్లో క్రాన్బెర్రీ ఎక్స్ట్రాక్ట్, డిమానోజ్ అనే రెండు సప్లిమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ యూటీ బ్రీజ్ ఏం చేస్తుందంటే, యూటీ అంటే యూరినరీ ట్రాక్ బ్రీజ్గా ఉండే విధంగా, ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా చేసే విధంగా ఈ పేరు పెట్టడం జరిగింది. దీంట్లో ఉన్న ట్యాబ్లెట్ రోజు మార్నింగ్ భోజనం తర్వాత ఒకటి తీసుకోవాలి. ఇది మాత్రం ఒక నెల రోజులు వాడుకుంటూ దీన్ని ఒక మూడు నెలల పాటు వాడుకుంటే మీకు మళ్ళీ మళ్ళీ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రాకుంటుండేదానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఫెమిడిలైట్, యూటీ బ్రీజ్ ఇవి రెండు వచ్చేసి ఎక్సలెంట్ ఫ్రెండ్స్ లాగా పనిచేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు ఈ వెజనల్ ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి అవకాశాలు ఉంటాయి.